కేవలం ఆస్తులు సంపాదించుకోవడానికో ఆస్తులు కాపాడుకోవడానికో కేటీఆర్ బినామీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఈ ప్రాంతంలో అమాయకుల దగ్గర, రైతన్నల దగ్గర వందల వేల ఎకరాల ఎకరాల భూమిని సంపాదించుకొని ఈరోజు కేవలం వాటిని కాపాడుకోవడానికో లేకుంటే ఆస్తులు సంపాదించుకోవడానికో తప్ప ఈ ప్రజానీకానికి చేసింది ఏమీ లేదు. సీతారాంపూర్లో ఉన్నటువంటి పదకొండు వందల ఎకరాల ఎండోమెంట్ భూమి, రాముల వారికి చెందిన భూమిని కూడా ఈరోజు ప్రభుత్వం ద్వారా అక్వైర్ చేయించేసి కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి కొన్ని లక్షల రూపాయల చొప్పున ఈరోజు ఆ ఇండస్ట్రీస్కి ఇప్పించిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. ఈ రకంగా ఆయన మీద రుజువులతో సహా నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. ఆయన నిజంగా ఆయన నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కేటీఆర్ని కూడా తోలుకొని రమ్మనండి, నేను రుజువులతో సహా నేను రుజువు చేస్తాను తెలియజేస్తున్నాను. షేక్ షేక్పేటలో కూడా పద్నాలుగున్నర ఎకరాల భూమి, పద్నాలుగు ఎకరాల పదహారు గుంటల భూమి, నాలుగు ఎకరాల పదహారు గుంటల భూమి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ని కూలగొట్టి అక్కడ బిల్డింగ్స్ కడుతున్నారు. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసినటువంటి దాంట్లో వారు భాగస్వాములు.
ఆరు గ్యారంటీలు అనేది మాకు చాలా లాభం. ఎందుకంటే మాకు స్పష్టంగా తెలుసు, సంఖ్యలతో తెలుసు.
మేము ఖచ్చితంగా అమలు చేస్తాము, మేము గెలుస్తాం మేమే అంటున్నారు.
అవును, ఖచ్చితంగా. అందుకే అందుకే ఆరు గ్యారంటీలే, పచ్చి గ్యారంటీలు అంటాం. పచ్చి అబద్ధాలు అన్నట్టు ఆరు పచ్చి గ్యారంటీలతోటే గెలుస్తాం. రాహుల్ బాబా చేస్తే అయితే ఓడిపోతారు. ఇప్పుడు గ్యారంటీలు అమలు చేస్తే గెలుస్తారు. ఆ గ్యారంటీలు ఇడిచిపెట్టు, ఉన్న పెన్షన్లు కట్టవయా, ఉన్న జీతాలు కట్టవయా, ఉన్న రైతు బంధులు కట్టవయా? మీరు ఇచ్చే రుణమాఫీ అన్నారు, ఆ రుణమాఫీ ఇదేనికైతే డబ్బు అసలే లేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు డబ్బు లేదు మహిళలకు ఇస్తందుకు. ఏదో ఉచిత బస్ టికెట్ ఇచ్చి పది బస్సులు కొన్నాడు, కానీ గది చిల్లర్వి రెండు రోజులు దాంతోటే సంతోషపడతారా మహిళలు? లేకుంటే నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తారు, అప్పుడు ఎక్కడున్నాయి చెప్పండి? సంఖ్యలు చూస్తే వాళ్ళకి యాభై ఐదు వేల కోట్ల జీతాలు, అరవై వేల కోట్లు కేసీఆర్ తీసుకున్న అప్పు, ఆ కర్మ వీళ్లకు అప్పులు కట్టేది. పాపం అనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వంకు. ఎందుకంటే అప్పు తీసుకున్నాడోడు, అప్పు కట్టేటోళ్ళు వీళ్ళు. దాని మీద వీళ్ళు ఆ పచ్చి గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఇక ఎట్లా చేస్తారు? మాకు ఆరు గ్యారంటీలు చాలా చాలా అడ్వాంటేజ్. ఇంకోటి నేను అనుకుంటున్నా, కర్ణాటకలో ఐదు గ్యారంటీలు అంటే ఇక్కడ ఆరు ఇచ్చిండ్రు. మేము ప్రార్థిస్తున్నాం ఏంటంటే ఎంపీ ఎలక్షన్స్ కొరకు ఏడు గ్యారంటీలు ఇస్తే మాకు ఇంకా ఖాయం గెలుపు. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉండే. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక జాతీయవాదం తోటి పాలించిండు.
భారతదేశం అంతా ఐక్యంగా చేసిండు. తంజావూరు నుంచి మన ఢిల్లీ అధిష్టానంని కదిలించిన గొప్ప వ్యక్తి. ఎన్నో యుద్ధాలు చేసి విజయం సాధించిండు. అది పంతొమ్మిది తారీఖు శివాజీ జయంతి ఉండే. అదే స్ఫూర్తితోటి ఇరవయో తారీఖు మోడీ గారిది బీజేపీ బీజేపీ విజయ సంకల్ప యాత్ర ప్రారంభమైంది. అది మొత్తం భారతదేశంలో మొత్తము అదే రోజు మొదలైంది. మన ప్రాంతంలో అది తాండూరులో ఇరవయో తారీఖు మొదలైంది. తాండూరు నుంచి తాండూరు నుంచి వికారాబాద్, వికారాబాద్ నుంచి పరిగి, పరిగి నుంచి చేవెళ్ళ, చేవెళ్ళ నుంచి రాజేందర్, మహేశ్వరం, మళ్ళీ రాజేందర్, దాని తర్వాత ఈరోజు శేర్లింగంపల్లిలో అల్విన్ కాలనీలో ముగింపు. దీని తర్వాత అది మెదక్ పోతుంది. ఇది చాలా సక్సెస్ ఉన్నది. ఎంతోమంది ఉత్సాహంగా బీజేపీ పార్టీలా ముఖ్యంగా కార్యకర్తలే పాల్గొంటారు. వాళ్ళే లక్ష మంది ఉన్నారు. రెండేండ్ల ముందు మేము మేము బూత్ కమిటీస్ వేసినాము. బూత్ కమిటీస్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాము. స్ట్రీట్ కార్నర్ మీటింగ్ చేసినాము. అది బూత్ కమిటీస్ రివ్యూ చేస్తూ ఉన్నాము. అండ్ బూత్ కమిటీస్ ఆల్రెడీ ఉన్నాయి. మా ప్రచారం ఆల్రెడీ మొదలైంది. అండ్ మా ప్రచారంలో క్లారిటీ ఉన్నాము. మేము డైరెక్ట్గా రాహుల్ గాంధీ మేము డైరెక్ట్గా ఎట్లయితే కాంగ్రెస్ రాహుల్ గాంధీ పేరు చెప్తందుకే వెనుకబడుతుందో, మేము ధైర్యంగా గర్వంగా మీ ఓటు మోడీ గారికి ఏమని చెప్పగలుగుతాము. ఇతర పార్టీలకు ఎవరికి ఓటు అడుగుతారు? వాళ్ళకి నాయకుడు ఉండా? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పేరు మీద ఓట్లు అడిగే దమ్మున్నదా? ఎందుకంటే మేము మోడీకి అడుగుతాము, వాళ్ళు రాహుల్ బాబా కమ్ అడిగితే టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి డిపాజిట్ పోతుంది. వాళ్ళు ఏదో తెలిసి కూడా డబ్బులు లేవని తెలిసి కూడా, నిధులు లేవని తెలిసి కూడా గొప్ప గొప్ప వాగ్దానాలు చేసిండ్రు, పెద్ద పెద్ద గ్యారంటీలు ఇచ్చిండ్రు. మహిళలకు రెండు వేల ఐదు వందలు, మళ్ళీ నాలుగు వేలు నిరుద్యోగ భృతి. ఉన్న పథకాలకే పైసలు లేవు, ఉన్న పథకాలకు పైసలు లేవు, పెన్షన్లకు పైసలు లేవు, మన జీతాలకు పైసలు లేవు, మా రైతు బంధుకు పైసలు లేవు, రుణమాఫీకి అసలే లేవు, మరి ఆఖరికి కరెంటు బిల్లకు కూడా పైసలు లేవు. ఇప్పుడు ఇంతో అంతో బతుకుతుంది మన ప్రభుత్వము, మన నగరము, మన రాష్ట్రం నడుస్తుందంటే మోడీ గారు మొన్న తొమ్మిది వేల కోట్లు అప్పు అనుమతి ఇచ్చినందుకు కేంద్ర సంస్థలు తొమ్మిది వేల కోట్లు అప్పు ఇస్తున్నది.
కాంగ్రెస్ చూస్తే వాళ్ళ క్యాండిడేట్ దొరకకుంటే అక్కడ ఇతర పార్టీ నుంచి వస్తున్నారు. కానీ భార్య ఒక దిక్కు, భర్త ఒక దిక్కు, ఒక పార్టీలా అది చేస్తే ఎవరన్నా నమ్ముతారా? అట్లనే టీఆర్ఎస్ చూస్తే ఉన్నైనా పారిపోతున్నాడు, ఎన్నో స్కామ్లల్లా ఉన్నాడు, ఎన్నో రియల్ ఎస్టేట్ స్కాము. మేము ఒక దిక్కు దేవుని గుడి కట్టిస్తుంటే వాళ్ళు ఒక దిక్కు దేవుని గుడులనే మింగేస్తున్నారు, హనుమంతుని గుడే మింగేసి రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. అటువంటి సందర్భంగా ప్రజలకు తెలిసిపోయిందని పారిపోతందుకు ట్రై చేస్తుండు, లేకుంటే మా పార్టీలకు వస్తుంది ప్రయత్నం చేస్తుండు. ఇక్కడ బంద్ దర్వాజా బంద్ అయితే కాంగ్రెస్ పార్టీకి పోతందుకు ప్రయత్నం చేస్తుండు, అక్కడ దర్వాజా బంద్ అయితే మళ్ళీ మా పార్టీకి వస్తుంది ప్రయత్నం చేస్తుండు. ఇటువంటి పరిస్థితులు ఉన్నారు వేరే పార్టీలు. తప్పనిసరిగా వచ్చే ఎన్నికలలో నాకు కాదు ఎవరినన్ను అడగని, అసలు అనుమానం లేదు, బీజేపీకి భారీ మెజార్టీతో గెలుస్తుంది. అక్కడ నాలుగు వందలు అంటున్నారు, కానీ ఇక్కడ పదిహేను దాటినా కూడా ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే పదిహేను కాదు పదిహేడు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇంపాసిబుల్ కాదు, అసాధ్యం అనేది కాదు. ఎందుకంటే ఈసారి ముస్లిమ్స్ కూడా ఎంతోమంది మాకు ఓటేస్తున్నారు. ముస్లిం ఓటు కూడా ఇంతకుముందు హిందూ ఓట్ స్ప్లిట్ అవుతుంది అండ్ సమ్ సీట్స్ ఎంఐఎంకు గ్యారంటీ అంటే ఇప్పుడు ఏ సీట్ కూడా ఎంఐఎంకు గ్యారంటీ లేదు. ఇంక్లూడింగ్ హైదరాబాద్ పరిస్థితి చూస్తే కూడా అట్లే ఉన్నది. మేము.